ఆధార్ సెంటర్లు, ఈ మీ సేవ సెంటర్లు చాలామంది 3000, 5000, 4000 తీసుకుని ఇష్టం వచ్చినట్లుగా ఎవరికైనా సరే ఆధార్ కార్డులు ఇచ్చేస్తున్నారు. ముఖ్యంగా బంగ్లాదేశ్ నుండి, పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ఈ వెధవలందరికీ కూడా మన వెధవలే ఈ యొక్క ఆధార్ కార్డులు జారీ చేస్తున్నారు. మధ్యలో ఈ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో, ఈ దళారులు, ఈ నా కొడుకులు తీసుకొచ్చి వీళ్ళకి వాళ్ళ దగ్గర 10,000 తీసుకుని ఈ ఆధార్ సెంటర్ వాళ్ళకి 5,000, 4,000 ఇచ్చేస్తూ ఈ ఆధార్ కార్డులు అయితే సృష్టించేస్తున్నారు. దీని మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఆ విధంగా పశ్చిమ బెంగాల్లో దాదాపు 56 లక్షల ఆధార్ కార్డులు, ముఖ్యంగా మహారాష్ట్ర, తెలంగాణ, అస్సాము, పశ్చిమ బెంగాలు, జార్ఖండ్ ఈ ప్రాంతాలతో పాటు మిగతా ప్రాంతాల్లో కూడా చాలా వరకు డబ్బు తీసుకొని విపరీతంగా ఆధార్ కార్డులు జారీ చేస్తున్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి పత్రాలు లేకుండానే ఆధార్ కార్డు అయితే ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ ఈ ఆధార్ కార్డులు ఇచ్చిన వాళ్ళు ఉరితీసి పడదబ్బాలి. ఏమి తెలియకుండా, ఏమి చూడకుండా డబ్బుల కోసం కక్కుర్తి పడి ఇష్టం వచ్చినట్లుగా ఈ ఆధార్ కార్డులు ఇచ్చేస్తున్నారు. వీళ్ళకు కూడా మనం కఠినమైనటువంటి శిక్ష ప్రభుత్వాలు విధించకపోతే ఇది కూడా ప్రమాదకరమే. బార్డర్ నుంచి వాళ్ళు దాటుకొని రావడం, అక్కడ నుంచి వీళ్ళు ఆధార్ కార్డులు ఇవ్వడం, ఇక్కడ రేషన్ దుబ్బు తినడం, మేము ఇక్కడ భారతీయులమంటూ తర్వాత మన మీద వీరవిహంగం చేయడం, దాడులు చేయడం, నేను భారతీయుడిని అని చెప్తూ మనపైనే దాడులు చేస్తున్నారు. ఒక్క గుజరాత్లోనే ఈరోజు ఇన్ని వేల మంది దొరికారు, 1200 మంది దొరికారు అక్రమ వలసదారులు. ఇంకా మహారాష్ట్రలో అయితే 5000 మంది. అంటే జస్ట్ ఒక్కరోజు తూతూ మంత్రంగా ఎంక్వైరీ చేస్తే 208 మంది పాత బస్తీలో దొరికారు, హైదరాబాద్ పాత బస్తీలో. అందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయి అందరికీ. ఢిల్లీలో ఉన్నటువంటి వారికి అయితే వాళ్ళైతే పూర్తిగా కొంతమంది హిందువులు ఉన్నారు, కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళైతే పాస్పోర్ట్ వాళ్ళకి సరెండర్ చేసేసి మాకు భారత పౌరసత్వం కావాలంటున్నారు. సరే, హిందువులు అంటే ఓకే, శరణార్థులు వాళ్ళు, ఎందుకంటే పాకిస్తాన్ ముస్లిం కంట్రీ కాబట్టి అక్కడ నుంచి హిందువులు మైనార్టీలుగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఇక్కడికి రావడం అనేది శరణార్థుల కింద ఉన్నట్లు. బంగ్లాదేశ్ నుండి హిందువులు వస్తే వాళ్ళు శరణార్థుల కింద, వాళ్ళకు కూడా మనం పౌరసత్వం ఇస్తామని చెప్పాం కాబట్టి ఇచ్చాం. కానీ వీడెవడెవడో వచ్చి ఇప్పుడు ఇంచుమించు 8 కోట్ల మంది ఇక్కడ ఉన్నారు, అప్పనంగా దొబ్బు తింటూ 8 కోట్ల మంది ఉన్నారు. వీళ్ళని ఎప్పుడు పంపిస్తాం? కేవలం ఈ పహల్గామి దాడి జరిగిందని మీరు మీ ఇంటికి మీరు వెళ్ళిపోండి, వీసాలు జారీ చేసిన ఎవరైతే ఉన్నారో ఆ వీసాలు రద్దు చేస్తున్నాం కాబట్టి అని చెప్పారు. 14 రకాల వీసాలు రద్దు చేస్తే ఇప్పుడు బయటపడింది. ఇలా జస్ట్ ఒక్కరోజు ఎంక్వైరీ చేస్తే పాత బస్తీలో 208 మంది, మహారాష్ట్రలో 5000 మంది, గుజరాత్లో 1200 మంది. ఇలాగ ఎక్కడి నుండి అంటే జస్ట్ ఒక్కరోజు ఎంక్వైరీకి ఎంతమంది దొరికారంటే మొత్తం ఎంక్వైరీ చేస్తే ఎన్ని కోట్ల మంది దొరుకుతారు? వీళ్ళని పెంచి పోషించాల్సిన అవసరం మనకేంటి? ఆధార్ కార్డులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ సేవలోనూ ఎక్కడైతే ఆధార్ కార్డు జారీ చేస్తారో ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి, చాలా తీవ్రమైనటువంటి శిక్షలు వేయాలి వీళ్ళకి.